సైకిల్ గుర్తుకు. అవ్వా నమస్కారం అమ్మా, ఇటు గుర్తుకేయండి మా. అవ్వా అమ్మా అమ్మా నమస్తే అమ్మా, నమస్తే. సైకిల్ గుర్తుకేయండి మా, సైకిల్ గుర్తుకేయండి తల్లి. పెన్షన్ నాలుగు వేలు చేస్తామమ్మా, మూడు వేలు నుంచి సైకిల్ గుర్తుకేయమ్మా. మీరు కూడా మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తామమ్మా సంవత్సరానికి. బస్సులో ఉచిత ప్రయాణం తల్లి. పెద్ద ఆయన వచ్చినా చూడండి అట్లా వరదరాజు గారి పెన్షన్ నాలుగు వేలు చేస్తామ్మా. నమస్తే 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 తల్లి, నమస్కారం.
మీరే తల్లి ఒక నమస్కారం పెట్టారు మాకు కూడా. ఆ సైకిల్ గుర్తుకోటారు తల్లి.
అమ్మా నమస్తే అమ్మా, ఇట్లా చూడమ్మా. అమ్మా సైకిల్ గుర్తుకేయండి మా, సైకిల్ గుర్తుకేయండి. నమస్తే నమస్తే అన్నయ్య. తమ్ముడు నమ్మా ఉండమ్మా, పోతావు. మీరు కూడా తమ్ముడు సైకిల్ గుర్తుకేయండి. మీరు కూడా వేయండి మా సైకిల్ గుర్తు. పెద్ద సైకిల్ గుర్తుకేయ. నమస్కారం అయ్యా. సైకిల్ గుర్తుకేయండి మా, నమస్కారం అమ్మా. ఇట్లా చూడండి అమ్మా, నమస్తే తల్లి. బాబు తమ్ముడు సైకిల్ గుర్తుకేయమ్మా. అన్నా నమస్తే అన్న, సైకిల్ గుర్తు గుర్తుకేయండి మా. అమ్మా సైకిల్ కో నీకు వచ్చిందే సైకిల్ గుర్తుకేయండి తల్లి. అందరూ నమస్తే అన్నా, నమస్తే. నాలుగు వేలు చేస్తాం బస్సులో ఉచిత ప్రయాణం అమ్మా, నువ్వు కాలేజీకి పోయేదానికి. సంతోషం. రైట్ అందరికీ నమస్కారం. గుర్తుకేయండి తల్లి. రెండు ఓట్లు ఉన్నాయమ్మా, ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు రెండు సైకిల్ చేయండి అమ్మా. అమ్మా సైకిల్ గుర్తు మా పెదానా సైకిల్ గుర్తు చేయండి మా, నా సైకిల్ గుర్తు చేయండి మా. నమస్తే తల్లి, సైకిల్ గుర్తు చేయండి.
వ్యవసాయమే.
అమ్మా ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు ఇస్తారు, రెండు సైకిల్ చేయండి అమ్మా. నువ్వు అప్పుడు ఒరిజినల్ ఇంతకుముందు ఏం చేసావు? అయ్యా నీ ఒరిజినల్ డాక్యుమెంట్ ఇయ్యా, నేను భూమి రిజిస్టర్ చేసుకుంటా అంటాను. ఇప్పుడు ఒరిజినల్ డాక్యుమెంట్ ఈ జిరాక్స్ కాపీతో ఇంకో సాయంత్రం ఇంకోరికి అమ్మొచ్చు, రేపు ఇంకోరికి అమ్మొచ్చు. ఈ మోసాలన్నీ జరుగుతున్నాయి. ప్రభుత్వం ఈ భూములన్నీ తీసుకోవాలా? ఆయనకున్నటువంటి ఆయనకుండే దురాశ ఈ భూములు ఏ అయితే తకరారు భూములు ఉన్నాయో వాటిని ఆయన లెవెల్లో ఆయన ఆక్రమించుకోవాలా, స్థానికంగా ఉండే నేతలు స్థానికంగా ఆక్రమించుకోవాలా. విలువైన భూములు, రైతులకు సంబంధించిన విలువైన భూములు ఎక్కడెక్కడ మీ మీ కుటుంబంలో మీ దాయాదుల మధ్య కానీ ఎవరైనా కూడా డిస్ప్యూట్ పెడితే ఇది మాది అని డిస్ప్యూట్ రిజిస్టర్ అయిపోతుంది. మీరెవ్వరూ ఈ చట్టాన్ని ఎవరే కానీ ఒప్పుకోవడం లేదు. కాబట్టి దయచేసి ఆలోచించండి, ఈ చట్టం మనకు అవసరమా? ఇప్పుడు ఉండే చట్టాలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఉండే చట్టాలేమో మీకు అన్నీ సరిపోతున్నాయి.
ట్రాన్స్ఫర్ ప్రాపర్టీ యాక్ట్ అని ఒకటి ఉంది, హిందూ లా ఉంది, మహమ్మడన్ లా ఉంది. వీటి ప్రకారము మీ హక్కులు నిర్ణయించడానికి సక్సెషన్ యాక్ట్ ఉంది. ఇవన్నీ కేంద్రం చేసిన చట్టాలు మీ హక్కులు నిర్ణయించడానికి చట్టాలు ఉన్నాయి. ఈ చట్టాలను కానీ కొత్త చట్టం తెచ్చి ఈ భూములన్నీ కాజేయాలనే ఉద్దేశంతో, తనకు అనుకూలమైన వాళ్ళకి కట్టబెట్టాలనే ఉద్దేశంతో ఈ చట్టాన్ని తెస్తున్నాడు. ఈ ఖచ్చితంగా ఈ చట్టాన్ని అమల్లోకి తెస్తాడు. మన భూములందరూ మనం కోల్పోవాల్సి వస్తుంది. ఇంకా ప్రతి ఒక్కరు కూడా భయంతో బతకాల. రేపేమవుతుందే నా భూమి, నువ్వే రెగ్యులర్ గా చూసుకుంటాడు అలా ఎంఆర్ ఆఫీసర్, నా భూమి నా పేరుతో ఉందా, ఎవరి పేరు కన్నా పోయిందని. తర్వాత నీకు ఈయన ఒక పిటిషన్ పెట్టి నీ మీద నీకు తెలియకుండా డిస్ప్యూట్ రిజిస్టర్లు పడితే రెండు సంవత్సరాలు దాటితే ఏ కోర్టుకు పోయేదానికి లేకుండా చట్టంలో పెట్టాడు.
స్వరూప్ రెడ్డి ఉన్నాడు ఒక ఆయన కంటి డాక్టర్ ప్రొద్దుటూరులో, తెలిసినా మీకు? స్వరూప్ రెడ్డి డాక్టర్, ఈ డాక్టర్ ఇల్లు ఆయనకు తెలియకుండా వేరే వాళ్ళకు రిజిస్టర్ అయిపోయింది. అదే మాదిరిగా ఇద్దరు కాంట్రాక్టర్లు రిజిస్టర్ అయిపోయినాయి. నాతో స్వరూప్ రెడ్డి చెప్పినాడు సొంతంగా, మళ్ళీ దాన్ని తిప్పలు పట్టి తెచ్చుకున్నాడు. ఈ మాదిరిగా మన హక్కులు మన పేరుతోనే ఉంటే ఇప్పటికిప్పుడే ఏదో రకంగా దొంగ అగ్రిమెంట్లు పుట్టించి వాళ్ళు అమ్ముతున్నారు. లింగాపురం దగ్గర ఒక పద్మ ఒక ఆయన ఒక వెంచర్ వేసినాడు ఎనభై నాలుగులో, రెండు వేల ఎనభై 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 నాలుగు మందికి ప్లాట్లు అమ్మినాడు. అది అక్కడ ఆ ప్రాంతంలో అప్పుడు రమణారెడ్డి భయం వలన ఎవరు ఆ ప్రాంతానికి పోకుండా ఉండబడిన కారణంగా అది ఖాళీగా ఉన్నాయి ప్లాట్లు. ఆ ప్లాట్లు నాయి అని సుధాకర్ రెడ్డి సుబ్బారావుకు రాయించినాడు. సుబ్బారావు మళ్ళీ ఏం చేశాడు, ఒక ఆరు నెలల తర్వాత మళ్ళా ఈ చంద్రాకు రాయించినాడు. చంద్రాకు రెండు అగ్రిమెంట్లు తీసుకొని పోయి రిజిస్టర్ ఆఫీసుకు పోతే రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్ అయిపోయింది. చూడు, ఇంతకంటే దుర్మార్గం ఏమన్నా ఉంటుందా? మళ్ళా మన ఎమ్మెల్యే గారు మళ్ళీ నాకు ఓటు వేయమంటున్నాడు. మరి మీరందరూ ఆలోచించండి. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వచ్చింది, మళ్ళా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినారంటే ఈ మన భూములు మన మనకు రిజిస్టర్ ఆఫీసులో పోయి ఆరు నెలలకు ఒకసారి చూసుకుంటేనే తప్ప లేకపోతే మన ఊరు మన పేరుతో ఉండవు. ఏంటి మనకు దిక్కు ఎవరు? హైకోర్టుకు పోవాలంటే సాధ్యమవుతుందా? హైకోర్టుకు మూడు లక్షలు లేనిది మనం పోయేదానికే వీల్లేదు, లేదు, టైం పడుతుంది. అది ఎవరు పోతారు, ఎంతమంది పోతారు హైకోర్టులకు? కాబట్టి ల్యాండ్ టైటిలింగ్ చాలా దుర్మార్గమైన చట్టం అది. మన భూములు మన పేరుతో ఆస్తులు పాస్తులు కూడా భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి కంట్రోల్ లేకపోతాయి, తహసీల్దారు కలెక్టర్లు కంట్రోల్ లేకపోతాయి, ఎమ్మెల్యేల కంట్రోల్ లేకపోతాయి. వాళ్ళు ఎవరికి చెప్తే తహసీల్దారులు వాళ్ళకి చేస్తారు. తహసీల్దారులు ఉద్యోగస్తులు అందరూ డబ్బు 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 అంటున్నారు. కాబట్టి దయచేసి జగన్మోహన్ రెడ్డికి సైకిల్ వైఎస్ఆర్సీపీకి ఓట్లేస్తే మన ఎమ్మెల్యే ఇట్లా దాంట్లో ఆడితేనాడు, మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి అయితే మళ్ళీ ఈసారి ఇంకా మనకు పుట్టగతులు ఉండవు. కాబట్టి ఇక్కడ ఈ రేవులపల్లె గ్రామంలో ఫారెస్ట్ భూమి చేసుకుంటున్నారు చాలా మంది, ఫారెస్ట్ భూమి చేసుకుంటున్నారు. అప్పుడప్పుడు నా దగ్గరికి వస్తున్నారు, సార్ ఇవన్నీ మా పికాసులు ఎత్తపోయినారు, మా మడకలు ఎత్తపోయినారు, ఊరు ఎత్తపోతున్నారు, గుంటికి ఎత్తకపోతున్నారు అని చెప్తుంటారు. కానీ నేను ఎప్పటికీ మీకు రక్షణగానే ఉండి ఆ భూమిని చేసుకునేటట్టే చెప్తాను.
ఎవరు ఫారెస్ట్ వాళ్ళు వచ్చినప్పుడు కూడా వాళ్ళనే అరిచి రైతులు దేశానికి పంట పండించి మనకు తిండి పెట్టేవాడు రైతయ్యా. ఏమాడు బీడు ఉంటే వచ్చేది ఏముంది, బీడులోనే కదా వాళ్ళు చేసుకునేది. ఏం చెట్లను కొట్టలే, ఎప్పుడో పోయిన చెట్లలో భూమి బీడు ఉంది, బీడు చేస్తున్నారు. రైతు బతుకుతాడు, దేశానికి తిండి గింజలు ఇస్తాడు. ఏం వ్యవసాయం పోయిందని నేను చాలాసార్లు తీసుకునే వస్తువులు కూడా ఇప్పించడం జరిగింది. భవిష్యత్తులో ఇటువంటి మళ్ళా మీ దగ్గరికి ఫారెస్ట్ వాళ్ళు కానీ ఎవరైనా కానీ వస్తే నేను తప్పకుండా మీ వైపున నిలబడి ఆ ఫారెస్ట్ భూములు ఫారెస్ట్ భూములు మీరు అందరూ చేసుకునేటట్టుగా తప్పనిసరిగా అధికారులతో మాట్లాడతాం. ఐదు సంవత్సరాలు నేను మీకు అండదండలుగా ఉంటాను, నేను మీకు అందరికీ అండగా ఉంటాను. కాబట్టి దయచేసి మీరు సైకిల్ గుర్తుకు ఓటేస్తే చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాల అనుభవంగా ముఖ్యమంత్రిగా అనుభవం ఉండే వ్యక్తి రాష్ట్రాన్ని అభివృద్ధి చెందుతారు. ఇప్పుడు తెలియ ప్రభుత్వంలో చేసిన ఏ పనిని కూడా ఆపేస్తాడు, చేయలేడు. అతనికే పేరు రావాలా, ఎవరికి పేరు రాకూడదు. పోలవరం ప్రాజెక్టు కడితే మనం శ్రీశైలం దగ్గర నీళ్లు నిలుపుకొని మనం ఈ రాయలసీమ ప్రాంతానికి ఎక్కువ నీళ్లు తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. పోలవరం ప్రాజెక్టు చంద్రబాబు నాయుడు గారు ప్రతి సోమవారం మీటింగ్ పెట్టుకొని పోలవరం అనేది సోమవారంగా సోమవారంగా మార్చుకొని ఆయన ప్రాజెక్టుకు ఎప్పటికప్పుడు సమీక్ష చేసి దానిని ముందుకు తీసేవారు. ఏ ఒక్క ఇరవై నాలుగు సార్లు ప్రాజెక్టుకు పోయినాడు. అటు వ్యవసాయానికి సంబంధించిన కాలువలు ఒక ఒక ఇటుక పెట్టాల, ఒక మట్టి గంప ఎత్తలే, అన్ని కాలువలు నిండిపోయాయి. ఈ సంవత్సరం కరువు వచ్చింది మనకు వర్షాల వల్లే. మన కలెక్టర్ గారు రిపోర్ట్ పంపించారు కరువు ప్రాంతంగా ప్రకటించమని చెప్పి. ఏ నా జిల్లాలో కరువు ప్రాంతంగా ప్రకటిస్తే నాకు చిన్నతనం కాదని ప్రకటించలే. కరువు ప్రాంతంగా ప్రకటించే కొంత సబ్ ఇన్సూరెన్సులు వచ్చేటి. కాబట్టి దయచేసి జగన్మోహన్ రెడ్డి ఏదో వాళ్ళ నాయన చూసి ఒకసారి ఒకసారి అంటే పొరపాటు పడినారు. దయచేసి మనకు ఒకసారి పొరపాటు పడితే మన పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోతుంది. మన చేతులారా మన పిల్లల భవిష్యత్తును నాశనం చేసుకోవడం వాళ్ళం అవుతాం మనం. కాబట్టి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చాలా దుర్మార్గమైంది. భారతదేశంలో ఉండబడిన ఏ ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఎక్కడ కూడా పెట్టలేదు. అందరూ ముఖ్యమంత్రులు అంటున్నారు, ఈయన ఒక్కడు మాత్రం కావాలని తెచ్చుకున్నాడు. రైతులకు మీటర్లు బిగిమంటున్నాడు. ఏ రాష్ట్రం వాళ్ళు బిగించలే, కర్ణాటక లేదు, తెలంగాణ లేదు. మీటర్లు బిగిస్తే కొంతకాలానికి దానికి డబ్బు కట్టాల్సి వస్తుంది. ఇప్పుడు ఉచిత కరెంట్ ఉంది కాబట్టి ఆ ఉచిత కరెంట్ అనేది మీటర్లు మీటర్లు ఎందుకు ఉచితంగా ఇచ్చడానికి? కాబట్టి ఇదంతా దుర్మార్గ ప్రభుత్వము. చంద్రబాబు నాయుడు గారికి మీరు ఓటేసి ఆయన ముఖ్యమంత్రి అయితే చట్టం ఇది. ఈ చట్టం మాకొద్దు, ఈ రాష్ట్రంలో దీనిని అమలు చేయవద్దని మనం ముక్త కంఠంతో ఈ చట్టాన్ని మనం కాల్చేద్దాం. ఇక్కడనే రైతుల శ్రేయస్సు దృష్ట్యా మేము కాల్చుకుంటాం. మా భూములు మాకే ఉండాలా, ఇతరులకు అధికారుల చేతుల్లో మా భూములు పెట్టవద్దు. ఈ చట్టం వద్దు మాకు, ఈ చట్టాన్ని మనం ఈ రాష్ట్రంలో అమలు చేసే పరిస్థితి వద్దు అని మేము ఈ చట్టాన్ని కాల్చేస్తున్నాము. అందరూ కూడా చూడండి.
జై చంద్రబాబు, జై తెలుగుదేశం. భూ హక్కు చట్టం వెంటనే, భూ హక్కు చట్టం వెంటనే, భూ హక్కు చట్టం వెంటనే, రైతుల వ్యతిరేకమైన పూర్తి భూ హక్కు చట్టం వెంటనే.